అండి, welcome back to my channel. అమ్మవారిని శాకాంబరిగా ఎందుకు అలంకరిస్తారో తెలుసుకుందామా? సో ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని: శాకాంబరీ దేవి కథ. శాకాంబరీ దేవి అనేది ఒక పురాతన కథలో చెప్పబడిన ఒక దేవత. ఈ కథ ప్రకారం ఒకసారి భూమిపై తీవ్రమైన కరువు ఏర్పడింది. ప్రజలందరూ ఆకలితో అలమటించారు. అప్పుడు శాకాంబరీ దేవి భూమిపైకి దిగివచ్చి తన చేతిలోని శాఖలతో ప్రజలందరికీ ఆహారం పెట్టింది. ఆషాఢమాసం ఆషాఢమాసం వర్షాకాలంలో ప్రారంభమయ్యే నెల. ఈ నెలలో భూమి సస్యశ్యామలంగా మారి పంటలు పండుతాయి. శాకంబరి దేవిని అలంకరించడం ద్వారా ఈ సమృద్ధిని జరుపుకుంటారు. శాకాహారం. ఆషాఢ మాసం హిందువులకు ఒక ముఖ్యమైన పవిత్ర మాసం. ఈ నెలలో చాలామంది హిందువులు శాఖ శాకాహారం పాటిస్తారు. శాకాంబరి దేవిని అలంకరించడం ద్వారా శాకాహారం యొక్క ప్రాముఖ్యత గుర్తు చేస్తారు. ఆరోగ్యం. శాకాంబరి దేవిని ఆరోగ్య దేవతగా కూడా భావిస్తారు. ఆమెని అలంకరించడం ద్వారా మంచి ఆరోగ్యం ఆరోగ్యాన్ని కోరుకుంటారు. మొత్తం మీద ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకాంబరిగా అలంకరించడం ద్వారా సస్యశ్యామలత, ఆహ శాకాహారం, ఆరోగ్యం వంటి విషయాలకు జ విషయాలను జరుపుకుంటారు. Thanks for watching. Please subscribe subscribe for more videos. Bye.